హాయ్ అండి, welcome back to our channel. ముందుగా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను హ్యాండ్స్కి అయితే లోడింగ్ పైపింగ్ ఏ విధంగా చేస్తానో అన్నది చూపిస్తున్నాను. కొత్త వరకు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇదైతే నాకు శారీలో వచ్చిన పీసే, స్ట్రైట్గా ఒక వన్ ఇంచ్ ఉన్నట్లుగా తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో థ్రెడ్ తీసుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ పైపింగ్ వేయడానికి థ్రెడ్ అయితే యూస్ చేస్తున్నాను. స్టార్టింగ్లో ఒక చిన్న ముడి అన్నది వేసాను అనమాట. ఇలా వేసిన తర్వాత ఆ ముడి బయటకు వచ్చినట్లుగా పెట్టుకోవాలి. మనం మిషన్ మీద పెట్టి స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అన్నది జారిపోకుండా ఉంటుందన్నమాట. అందుకోసం ఇలా ముడి అన్నది బయటకు వచ్చినట్లుగా పెట్టుకొని సైడ్ నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా మనకి గ్రిప్ అన్నది దొరుకుతుందన్నమాట. ఇలా సైడ్ నుండి పాదంకి సూదికి మధ్యలో ఒక చిన్న గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో అయితే ఈ థ్రెడ్ అన్నది వస్తుందన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా చివరి వరకు కూడా ఇదే విధంగా స్టిచ్ అన్నది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మనం ఫింగర్స్తో అనుకున్నామంటే థ్రెడ్ ఎక్కడ ఉన్నదో తెలుస్తుంది. సూదికి పాదానికి మధ్యలో చిన్న గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో నుండి మనం థ్రెడ్ని పక్క నుండి ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలా ఒకటికి రెండు సార్లు కనుక ట్రై చేసామంటే కొత్త వరకు కూడా ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనం స్టిచ్ వేసాం కదా, ఆ పక్కన కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ ఉన్నట్టు మాత్రమే చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే గ్యాప్ ఉన్నట్లుగా చూసుకొని ఇంకా అంతకన్నా ఎక్స్ట్రా ఏమైనా ఉందనుకోండి నీట్గా కటింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా మొత్తం అంతా కూడా ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఈ పీస్ అయితే రెండు హ్యాండ్స్కి కూడా సరిపోతుంది. ఇప్పుడు అయితే నేను ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్, అదేవిధంగా పైపింగ్ వేసి పెట్టాం కదా, ఆ మూడింటిని కలిపి ఇప్పుడు హ్యాండ్స్కి అయితే జాయిన్ చేస్తాను పైపింగ్ పీస్ అనేది. అందుకోసం ఫస్ట్ అయితే ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని హాఫ్గా ఫోల్డ్ చేసి రెండు హ్యాండ్స్కి అనమాట, ఇది రెండు హ్యాండ్స్ ఇవి. సో ఫస్ట్ అయితే ఒక హ్యాండ్ అన్నది తీసుకున్నాను. తీసుకుని ఒరిజినల్ క్లాత్ కూడా పెట్టుకున్నాను. ఇలా ఒరిజినల్ క్లాత్ పెట్టుకున్న తర్వాత మిడిల్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టాం కదా పైపింగ్ పీస్ అన్నది మిడిల్లో పెట్టుకొని సైడ్ నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలి. సో మనం ఇలా ఫింగర్స్తోని అనుకుంటూ ఉంటే మనకి అక్కడ పైపింగ్ పీస్ అన్నది ఎక్కడుందో తెలుస్తుంది, గ్రిప్ అన్నది మనకు తెలుస్తుంది అనమాట. కరెక్ట్గా మనం ఆ పైపింగ్ పీస్ పక్క నుండి స్టిచ్ వేసుకుంటూ వచ్చేయచ్చు. ఇక్కడ నేను ఎటువంటి సింగిల్ పాదం కూడా యూజ్ చేయలేదు, అయినా సరే చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అంతా కూడా మనం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయామంటే చాలా మంచిగా ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలా స్టిచ్ వేసిన తర్వాత రివర్స్ తిప్పి మనం పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే మంచి ఫినిషింగ్ వస్తుంది. మిగతాదంతా కూడా హ్యాండ్ ఏ విధంగా జాయింట్ చేస్తామో అదే విధంగా జాయింట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.